ఎనిమిది నెలల కూడా బస్సుకు బాగా ఇబ్బంది అవుతుంది. రోడ్లు మంచిగా లేక బస్సులు వస్తలేవు. ఆటోలో పోదామంటే ఆటో వాళ్ళు పైసలు అవుతున్నాయి. చదువుకున్న పిల్లలకు కూడా బాగా ఇబ్బంది అవుతుంది. కాలేజీ పిల్లలకు ఎప్పుడైనా ఆశానాకుల బస్సులో పోదామన్నా బస్సులు దొరుకుతలేవు. ఈ రోడ్డు ముత్తమంత రోడ్డు ఉండి అనేక యాక్సిడెంట్లు అవుతున్నాయి. డబుల్ రోడ్ అయితేనే మా పరిస్థితులు మంచిగా ఉంటాయి.
సపోర్ట్ సపోర్ట్.
జై తెలంగాణ.
ఈరోజు కొత్తపల్లి గ్రామ యువత ఆధ్వర్యంలో ఎల్లమ్మ గుడి నుండి శ్రీనగర్ బార్డర్ వరకు డబల్ రోడ్డు శాంక్షన్ చేస్తానన్న కేటీఆర్ గారు తొమ్మిదేండ్లు కాలయాపన చేసి ఎలక్షన్ల ముందు ఏదో ఒక శిలాఫలకం వేసి శాంక్షన్ చేసినామని చెప్పే కేటీఆర్ గారు, మీరు తొందర కొత్తపల్లి గ్రామానికి డబల్ రోడ్డు మంజూరు చేసినామని చూపించిన మీరు తర్వాత శిలాఫలకం తర్వాత నిధులు లేక అలాగే ఉన్నది. దయచేసి ఇప్పటికైనా కొత్తపల్లి గ్రామానికి డబల్ రోడ్డు మంజూరు చేసి డబల్ రోడ్డు వేసి కొత్తపల్లి గ్రామానికి రావాలని మా గ్రామ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే లేని ఎడల కొత్తపల్లి గ్రామానికి డబల్ రోడ్డు లేని ఎడల మేము మిమ్మల్ని రానిచ్చేయలేదు. ఇంకోటి విషయం ఏంటంటే కొత్తపల్లికి డబ్ బస్సులు, ఆర్టీసీ బస్సులు పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి రెండే వస్తున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని రోజుకు గంటకు, ఇంతకుముందు గంటకు బస్సు వస్తుండే, అలాంటిది మీరు మీరు మీ అధికారంలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని మీరు చెప్పే మీ మీ పరిపాలననే ఇలా జరిగింది. దయచేసి దీన్ని దృష్టిలో ఉంచుకొని కొత్తపల్లి, దుబ్బా దుబ్బాక డిపో, కామారెడ్డి డిపో, ఈ రెండు డిపోలతో కలిసి మీరు బస్సులు గంటకోటి వేసి ప్రజలను రక్షణ కల్పించాల్సి కోరుచున్నాం.